టు టాప్ శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో హోసన్న మందిరం ఏడవ వార్షికోత్సవ కూడిక నిర్వహించే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం సాయంత్రం ఏడు గంటలకు నిర్వహించే స్థలం బత్తలపల్లి రోడ్ దేవంగా కళ్యాణ మండపం వెనక హోసన్న మందిర్ ధర్మవరం పాస్టర్ దానియలు గారు హోసన్న మినిస్ట్రీస్ అనంతపురం కన్నీటి ప్రార్థన ఆపగలిగింది నువ్వు కన్నీరు ప్రార్థన చేస్తే నీ కుటుంబం దగ్గర రావచ్చు దేవుడు ఆపేస్తాడు కన్నీరు కాచి ప్రార్థన చేస్తే నీ కుటుంబాన్ని పరిపాలిస్తున్న శాపం తొలగిపోతుంది నువ్వు కన్నీరు కాచి దేవుడి పట్టుకుని ప్రార్థన చేస్తే రాబోతున్న భయంకరమైన శ్రమలోంచి దేవుడు విడిపిస్తాడు ధైర్యపరుస్తాడు బలపరుస్తాడు కన్నీటి ప్రార్థన కూడా మార్చగలిగింది కన్నీటి ప్రార్థన దేవుడి మనసును క్షలిస్తుంది దైవజనులు వాకి పరిచర్య చేసి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయదరు హోసన్న ఏడవ వార్షికోత్సవ ప్రార్థనా కూడిక అందరూ ఆహ్వానితులే